హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి రాశిలోని విశిష్టమైన లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్కరి రాశి ఒక్కొక్క విధంగా ఉంటుంది. పేరును బట్టి, లేదంటే జన్మ రాశిని బట్టి, లేదంటే జన్మ నక్షత్రాన్ని బట్టి, లేదంటే పుట్టిన తేదీని బట్టి, ఇలా ప్రతి రాశికి ఒక విశిష్టమైన లక్షణాలు, గుణాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మనలో ప్రతి ఒక్కరము జీవితంలో అనేక నియమ నిబంధనలతో అనేక సూత్రాలను అనుసరిస్తూ ఒక ప్రణాళికబద్ధంగా నడుపబడుతూ ఉంటాము. కొన్ని మనకు నచ్చినా నచ్చకపోయినా అనుసరించక తప్పని పరిస్థితులు ఉంటాయి కూడా. ఆ నియమాలను దాటి లేదా విభేదించడానికి మనసు ఎన్నటికీ అంగీకరించదు. కానీ కొన్ని పరిస్థితుల దృష్ట్యా అటువంటి పరిస్థితులకు లోనైనప్పుడు మానసిక సంఘర్షణకు గురై మనసు కకావికలం అవుతుంది. ఇలాంటి మానసిక సంఘర్షణలు ఎదురైనప్పుడు కొందరు ధైర్యంగా ఎదుర్కొంటే కొందరు సర్దుకుపోయే తత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో జీవితంలో కొన్ని విషయములందు మనసు సర్దుకోలేదు. దీనికి వ్యక్తిత్వం ప్రధాన కారణంగా ఉంటుంది. అలాంటి నియమాలు లేదా విలువలు వాస్తవానికి చిన్న విషయాలే అయినా కూడా అవి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా చేయగలవు అన్నది నిజం. కొన్ని ప్రత్యేకించిన వ్యక్తిత్వ లక్షణాలు రాశి ద్వారా స్పష్టంగా తెలుసుకునే వీలు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ముందుగా మేషరాశి ఎలా ఉంటుంది? ప్రతి రాశిలోని విశిష్టమైన లక్షణాలు ఉంటాయి. ముందుగా మేషరాశి. మీరు కానీ మేషరాశి వారు అయి ఉంటే అత్యుత్తమ ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తిగా ఉంటారు. సహజంగా పుట్టుకతోనే నాయకత్వపు లక్షణాలు కలిగి ఉంటారు అనడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఒకరి సూచనల ప్రకారం జీవితాన్ని నడపడం మీరు ఎన్నటికీ సహించలేరు. మీ మనసుకు తోచింది మీరు చేయడానికే ఎప్పుడు సంసిద్ధత వ్యక్తపరుస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా మీరు కొన్ని ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటారు. తద్వారా మిమ్మల్ని మీరు నియంత్రించుకునే శక్తి కలిగిన వారిగా ఉంటారు. ప్రతి చోట ప్రతి విషయమునందు ఎత్తైన శిఖరాన్ని ఆలోచిస్తారు. తద్వారా మీ ఆలోచనలు ఎంతో ఉన్నతమైనగా ఉంటాయి. ఇక మరో రాశి వృషభ రాశి. మీరు వృషభ రాశికి చెందిన వారైతే ఎవరైనా మీ అనుమతి లేకుండా మీ వ్యవహారాలలో తలదూరిస్తే ఎన్నటికీ సహించలేరు. అటువంటి వ్యక్తులను వీలైనంత దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీ భావాలను ఒకరితో పంచుకున్నట్టుకు ఎన్నటికీ సిద్ధంగా ఉండరు. మీరు ఒకవేళ మీ భావాలను పంచుకోవాలని భావిస్తే అవతల వ్యక్తి ఖచ్చితంగా మీ మనసుకు దగ్గరైన వారై ఉంటారు.
మీ వ్యక్తిత్వాన్ని తరచుగా ఒకరి కోసం మార్చుకోవడానికి ఇష్టపడరు. ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఆలోచన చేసే తత్వం మీ సొంతం మరియు అత్యంత కుటుంబ విలువలు కలిగిన వారిగా ఉంటారు. ప్రతి అడుగు, ప్రతి ఆలోచన మీ కుటుంబం ఎదుగుదల కోసమే అన్నట్లు ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ప్రియమైన వారికి మీరే ఒక ధైర్యం, నిరంతరం రక్షణ కవచంలా ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక మరో రాశి చూస్తే మిథున రాశి. ఒకవేళ మీరు మిథున రాశికి చెందిన వారైతే ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినా, ఎగతాళి చేసినా వారిని పట్టించుకోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు మరియు మరలా వారితో సంభాషణ చేయుటకు సిద్ధంగా ఉండరు. ఇలాంటి చర్యలకు స్పందించడం కన్నా ఇతర ముఖ్యమైన విషయాల గురించిన ఆలోచన చేయడమే మంచిది అని మీ భావనగా ఉంటుంది. మీ ప్రియమైన మరియు కుటుంబ సభ్యుల సమస్యలను మీ సమస్యలుగా భావించి వారి వెన్నుదన్నులా ఉంటారు. కానీ సమస్యలు మీ దాకా వస్తే వాటిని అంత తీవ్రంగా పరిగణించరు. కానీ మీ పట్ల మీ కుటుంబానికి అమితమైన ప్రేమ ఉంటుంది. ఇక మరో రాశి కర్కాటక రాశి. మీరు కర్కాటక రాశికి చెందిన వారైతే మీ కుటుంబానికి మీరు అత్యధిక విలువను ఇస్తూ ఉంటారు. ఎప్పటికీ మీ కుటుంబమే మీ ప్రధాన అంశంగా ఉంటుంది మరియు మీరు ఎక్కువగా ఇష్టపడిన అంశాల పట్ల మాత్రమే జాగ్రత్తలను కలిగి ఉంటారు. జీవితంలో ఎంతో ముఖ్యమైన వారి పట్ల హేయభావం చూపడం మీకు నచ్చని అంశం. ఎక్కువగా మీ చుట్టూతా మీ ప్రియమైన వారు ఉండేలా చూడటం మీకు అలవాటుగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. పని పట్ల నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదల అధికంగా ఉండే స్వభావం వలన సంఘంలో మంచి పేరును పొందగలుగుతారు. ఇక మరో రాశి సింహరాశి. మీరు సింహరాశి వారైతే ఎప్పుడూ ఒకరిని గెలవాలన్న లక్షణాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు మరియు అన్నిటా మీరే కేంద్ర బిందువు కావాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎవరైనా అధిగమించాలని ప్రయత్నిస్తే అస్సలు సహించలేరు. మీ మార్గంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రణాళికబద్ధంగా ఉండాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. మీకు సహజంగా కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని పట్టించుకోని తత్వాన్ని ప్రదర్శిస్తే వారి పట్ల అయిష్టతను ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ మీ ప్రతి ఆలోచన వెనుక మీ కుటుంబ సభ్యుల క్షేమం ఉంటుంది. మీ లక్ష్య సాధనలో వెనుకడుగు వేయకుండా విజయం దృష్ట్యా అడుగులు వేస్తుంటారు. ప్రతికూల ప్రభావిత అంశాలు ఎన్ని ఎదురైనా వెన్ని చూపిన మనస్తత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కన్యరాశి. ఇక మీరు కన్యరాశి వారైతే మీరు ప్రతి అంశమునందు ప్రణాళికబద్ధమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క చర్యలోనూ నిక్కచ్చిగా ఉండాలన్న మీ లక్షణం కొందరిలో అసూయకు కూడా కారణం అవుతుంది. మీరు చిన్ని చిన్ని విషయాలను కూడా అందంగా మలుచుకునే ప్రయత్నాన్ని చేస్తుంటారు. మీరు మీ పాత జీవితాన్ని లేదా కష్ట సమయాలను ఎన్నటికీ మర్చిపోలేరు. తద్వారా మీ జీవితాన్ని అర్థవంతంగా మార్చుకునేలా కష్టపడతారు. గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారిగా ఉంటారు. ఇక మరో రాశి తులారాశి. మీరు తులారాశికి చెందిన వారైతే మీకు స్నేహితుల సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ మీరు చెడు ఆలోచనలు కలిగిన లేదా వెన్నుపోటు లక్షణాలు కలిగిన వారిని మాత్రం ఎన్నటికీ దరికి చేరనియ్యరు. మీ ప్రతి ఆలోచనల వెనుక మీ కుటుంబ సభ్యులు లేదా మీ ప్రియమైన వారి గురించిన ఆలోచనలే ఉంటాయి.
మీరు పరిస్థితులను చక్కదిద్దడంలో మరియు తెలివిని ప్రదర్శించడంలో దిట్టగా ఉంటారు. మీ ప్రియమైన వారి పట్ల మీరు ఎంత ప్రేమను ప్రదర్శిస్తున్నారో అంతే ప్రేమను తిరిగి పొందాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీ వ్యక్తిత్వం మార్చాలని ఎవరైనా ప్రయత్నిస్తే వారిని శత్రువులుగా చూస్తారు. మీ అంతరాత్మతో చర్చించుకున్నాకనే నిర్ణయాలు తీసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక మరో రాశి వృశ్చిక రాశి. మీరు వృశ్చిక రాశికి చెందిన వారైతే మీకు అసాధ్యమైంది అంటూ ఏదీ లేదన్న భావనలో ఉంటారు. తద్వారా ఎవరైనా పని యందు సాకులు చెప్తే అస్సలు సహించలేరు. అబద్ధాలు చెప్పేవారిని, మోసగాళ్లను, వెన్నుపోటుదారులను మీ జీవితంలో ఉండడానికి కూడా అంగీకరించలేరు. ఉత్తమమైన విలువలు కలిగి ఉండడానికి ప్రయత్నిస్తూ మీ చుట్టూ పరిసరాలు కూడా అలాగే ఉండాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఒక్కోసారి మీ కోపం వెనుక దాగున్న అర్థం తెలుసుకోలేక మీ ప్రియమైన వారు కూడా పొరబడుతూ ఉంటారు. కానీ ఎటువంటి సమస్యనైనా సాధించగల తత్వం మీ నైజం. ఇక మరో రాశి ధనుస్సు రాశి. ఒకవేళ మీరు ధనుసు రాశికి చెందిన వారైతే మీ మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచడంలో ముందు ఉంటారు. తద్వారా మీ మనసులో ఏమనుకుంటే అది మాట్లాడే నైజాన్ని కలిగి ఉంటారు. మీ మనసులో ఏమనుకుంటే అది మాట్లాడే నైజాన్ని కలిగి ఉంటారు. ఒకరు ఏమనుకుంటారో అన్న ఆలోచన కూడా లేకుండా మీ మనసుకు తోచింది మాట్లాడడానికి మొగ్గు చూపుతారు. లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే తత్వాన్ని క్షమించలేరు. అలాంటి వ్యక్తుల పట్ల హేయభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలాంటివే సంబంధాల నాశనానికి కూడా దారితీస్తుంది. కానీ మిమ్మల్ని అర్థం చేసుకున్నవారు మాత్రం మిమ్మల్ని ఎప్పటికీ వీడిపోలేరు. ఇక మరో రాశి మకర రాశి. మీరు మకర రాశికి చెందిన వారైతే మీరు అత్యధిక ధైర్య సాహసాలకు ప్రతీకగా ఉంటారు. ఎటువంటి విషయమునందైనా ధైర్యంగా అడిగేయడం మీ సహజ లక్షణంగా ఉంటుంది. మీరు రెండు నాలికల ధోరణి కలిగిన వారిని అస్సలు క్షమించలేరు. అటువంటి వారి పట్ల క్రూరత్వాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. తద్వారా కాస్త శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. మరి ఎగతాళి చేసేవారికి గుణపాఠం చెప్పాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక మరో రాశి కుంభరాశి. మీరు కుంభరాశికి చెందిన వారైతే అన్నిటా ఉత్తమమైన ఫలితాలు అందివ్వాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు. క్రమశిక్షణకు పట్టుదలకు మారుపేరుగా ఉంటారు. మీ విజయానికి ఎటువంటి ప్రతిబంధకాలు ఎదురొచ్చినా మిన్నకుండక ఎదురొడ్డి పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. మీరు కుటుంబం పట్ల, ప్రియమైన వారి పట్ల అధిక ప్రేమను కలిగి ఉంటారు. కానీ ఎవరి మీదైనా ఒక్కసారి హేయభావం ఏర్పడితే జీవితంలో వారిని చూడడానికి కూడా సంసిద్ధంగా ఉండరు. నాటకీయ లక్షణాలు మీకు నచ్చవు. మరి ఎగతాళి చేసేవారిని మీ వ్యతిరేకులను అస్సలు క్షమించలేరు. ఇక చివరిగా మీనరాశి. మీరు మీనరాశికి చెందిన వారైతే మీరు దాపరికిత లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా కళల్లో వ్యవహరించే స్వభావాన్ని కలిగి ఉండే మీరు మీ చుట్టుపక్కల కూడా ఒక ప్రత్యేకమైన వాతావరణాన్ని కోరుకుంటారు. మీరు కోరుకున్న విధంగా మీ కుటుంబ సభ్యులు లేదా ప్రియమైన వారు లేని ఎడల అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి 12 రాసుల్లో 12 విలక్షణ లక్షణాలు ఉన్నాయి. సో మరి మీ రాశి ఏదైతే ఉందో మరి ఆ లక్షణాలు ఇవి ఆస్ట్రాలజీ ప్రకారం ఖచ్చితంగా ఇలా ఉంటారు అని అంచనా వేసి చెప్పబడుతున్న విషయం. సో ఫ్రెండ్స్, ఇది ఎవరిని నొప్పించడానికి కాదు, అందరికీ ఆమోదయోగ్యంగా, అలాగే రాశి గుణాలు, రాశి ఫలాలు ఆధారంగా వీటిని సేకరించి అందరికీ ఇష్టపూర్వకంగా చెప్తున్న విషయం. సో మరి మీ రాశి ఏదైతే ఉందో దాని ప్రకారం మీరు ఖచ్చితంగా మెయిన్ విశిష్టమైన లక్షణాలు కలిగి ఉంటారని చెప్పడానికి నేను చేసిన మంచి ప్రయత్నం. మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.